నమస్తేనే.
నమస్తే అన్న, బాగున్నారా?
యా, అంత మంచి. సో ప్రభుత్వం పైన ఏమైనా నమ్మకం ఉందా? go 46 ఏమైనా రద్దు చేస్తుందేమో అని? అంటే ఆల్రెడీ వాళ్ళే హామీ ఇచ్చారు, వాళ్ళ మాట మీద నమ్మకం పెట్టుకొని మీరు congress పార్టీకి ఓటేయమని చెప్పి ప్రత్యక్షంగానే ప్రచారం చేశారు. congress పార్టీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు కూడా దగ్గరకు వస్తుంది. ఇంకేమైనా నమ్ముతారా congress పార్టీని?
ఇప్పటికీ congress ప్రభుత్వం మీద నమ్మకం ఉందన్న. ఎందుకంటే మనం నమ్మకంతో వాళ్ళను గెలిపించాము. ఊరూరా మీరు కూడా ఊరూరా తిరిగి ప్రచారం చేశారు. కేవలం జీవో నెంబర్ 46 బాధితులైతే గ్రామ గ్రామాన ఒక అమ్మ అయ్య అవ్వ దగ్గర అందరి దగ్గర ఎవరైతే kcrని గద్దె దించితే, brs ప్రభుత్వాన్ని కాదు kcrని గద్దె దించితే మీ కొడుకులకు, మీ మనవాళ్లకు, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తుందని చెప్పేసి నినాదంతో వెళ్ళాము. congress గవర్నమెంట్ అధికారం తీసుకొచ్చాము. కానీ congress గవర్నమెంట్ ఏర్పడి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికీ నిరుద్యోగులతోటి చర్చలు జరపడం కానీ, నిరుద్యోగులు నిజంగా ఏం కోరుకుంటున్నారు, నిరుద్యోగులకు కావాల్సింది ఏంటి, మనం ఇచ్చిన హామీలు ఏంటి, మీరిచ్చిన హామీలే కదా. గాంధీ భవన్లో పిలిపించి శ్రీధర్ బాబు కావచ్చు, భట్టి విక్రమార్క గారు కావచ్చు, revanth reddy గారు కావచ్చు, మీరందరూ మాకు పిలిపించి మీరు ఊర్లలో వెళ్ళి congress ప్రభుత్వం గెలిపించుకోండి, జీవో నెంబర్ 46 తొలగించి మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు కదా. మరి ఆ హామీని ఇప్పుడు ఎందుకు మర్చిపోయారని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము.
ఓకే, ఇప్పుడు మీ డిమాండ్లు ఏంది ప్రధానంగా?
ఇప్పటి అన్న, ఇప్పుడు మేము ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించాము. ప్రధాన డిమాండ్ వచ్చేసి పోలీసు ఉద్యోగాలు భర్తీ చేయక 3 సంవత్సరాలు అవుతుంది. 20,000 పోలీసు ఉద్యోగాలు, అందులో 18,000 కానిస్టేబుల్, 2,000 ఎస్ఐ ఉద్యోగాలు. అదేవిధంగా రాబోయే నోటిఫికేషన్లో జీవో నెంబర్ 46ను టీజీఎస్పీ నుంచి మినహాయించాలి. ఏజ్ రిలాక్సేషన్స్ ఏదైతే 32 నుంచి 35కి పెంచాలి. స్థానికత ముఖ్యంగా మనం మొన్న చూసుకుంటే 60 మంది ఫేక్ బోనాఫైడ్ తోటి కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందారు. ఇలాంటివి జరుగుతుంది కాబట్టి 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు, 10వ తరగతి స్టేట్ బోర్డ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు కాబట్టి 6 నుండి 10 ప్రామాణికం తీసుకొని నిర్వహిస్తే ఇలాంటి అవకతవకలు జరగకుండా అవకాశం ఉంటుంది. ఏదైనా జీవో తీసుకొచ్చేటప్పుడు అది రాష్ట్రానికి కానీ నిరుద్యోగులకు కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు మేలు కోరే జీవే ఉండాలి కానీ కీడు కోరే జీవో ఉండదని చెప్పేసి మేము ఈ కాన్ఫరెన్స్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము.
ఇప్పుడు ఎంతమందికి జీవో ద్వారా ఎంతమంది పోలీస్ అభ్యర్థులకు ఇబ్బంది జరుగుతూ ఉన్నది?
అన్న, ఈ పోలీస్ నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఈ జీవో ఉండే, కానీ ఆ జీవో మనం ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లెవెల్లో ప్రిపేర్ అవుతాం కాబట్టి ఈ జీవోల మీద అంత అవగాహన లేకపోవడం వలన మొదటగా రాసింది ప్రిలిమ్స్ రాసింది 10 లక్షల మంది అయితే చివరికి వచ్చేసి 2 లక్షల మంది వరకు వచ్చారు. ఆ 2 లక్షల మందికి ఈ జీవో ఎఫెక్ట్ పడ్డది. ఈ జీవో వలన 2 లక్షల్లో గ్రామీణ ప్రాంతం వాళ్ళు 1,50,000 మంది ఉన్నారు. ఈ హైదరాబాద్, సరంగారెడ్డి వీళ్ళు అంటే తక్కువ పోస్టులు ఎక్కువ పోస్టులు ఇచ్చేసి తక్కువ మంది వీళ్ళు అయ్యారు. గ్రామీణ ప్రాంతం వాళ్లకు తక్కువ పోస్టులు ఇచ్చేసి ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ అయ్యారు. దానివలన కట్ ఆఫ్ 128, 129 హైదరాబాద్లో చూసుకుంటే 190 మార్కులకే ఉద్యోగాలు ఇచ్చారు. ముఖ్యంగా revanth reddy గారికి మేము నిరుద్యోగుల తరపున, సార్ మీరే హామీ ఇచ్చారు జీవో నెంబర్ 46 బాధితులకు న్యాయం చేస్తామని, న్యాయం చేయండి, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు, ఇంకా అవకాశం ఉంది, కేసు సుప్రీంకోర్టులో నడుస్తుంది, చర్చలకు పిలిపించి వాళ్ళకి ఏ విధంగా అయితే మీరు న్యాయం చేయగలుగుతారో ఆ విధంగా న్యాయం చేసి ప్రజాప్రభుత్వం మీద నమ్మకం కల్పించండి.
ఈ మీడియా ముఖంగా తీన్మార్ మల్లన్నకు నేను ఒక విషయం చెప్తున్నాను. అన్న, మీరు బీసీ కోసం ఫైట్ చేస్తున్నారు, చాలా బాగుంది. దానికంటే బిఫోర్ మీరు ఫైట్ చేయాల్సింది నిరుద్యోగుల గురించి. మీరు ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అయ్యారు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీగా అయ్యారు కాబట్టి మీరు నిరుద్యోగుల కోసం ముందు కొట్లాడండి, తర్వాతనే ఇలాంటి ఏమైనా డ్రామాలు ఉంటే చేసుకోండి. కానీ ఈ రోజుల్లో మిమ్మల్ని నిరుద్యోగులు నెక్స్ట్ గత రాబోయే నోటిఫికేషన్ మీకు ఏదైనా ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. ఎవరైతే సరే నిరుద్యోగుల కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు కొట్లాడతారో, ఏ ఒక్క రోజైనా సరే మీరు నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, వరంగల్ వాళ్ళ కోసం వచ్చేసి ఈ నిరుద్యోగుల కోసం ఈ ప్రశ్న ఉందని చెప్పేసి మండలిలో కానీ బయట ప్రజాప్రభుత్వాన్ని కానీ ప్రశ్నించిన దాఖలాలు లేవు. ఇప్పటికైనా మీరు మేల్కొని మీరు నిరుద్యోగులు ఎన్నుకుంటే వచ్చారు కాబట్టి నిరుద్యోగుల గురించి ప్రశ్నించి మీ స్థాయిని పెంచుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నా. ఓకే, thank you అన్న.